హాయ్ అండి, ఈరోజు మనం మన ఛానల్లో మరొక అప్డేట్ అయితే తెలుసుకుందాం. రేపు 15వ తారీఖు రోజు రాజమౌళి గారు SSMB movie event ఉందని మనందరికీ తెలిసిందే. అయితే ఈ ఈవెంట్ గురించి కొన్ని రూమర్స్ అయితే వస్తున్నాయి. ఈవెంట్ ఆగిపోయిందని, ఆగిపోతుందని, ఇట్లా రకరకాల రూమర్స్ అయితే వస్తున్నాయి. దీనికి రాజమౌళి గారే స్వయంగా ఒక వీడియో అయితే రిలీజ్ చేశారు. ఆయన ఈ వీడియోలో ఏం రిలీజ్ చేశారు, ఏం చెప్పారు అనేది మనం క్లియర్గా ప్రతిదీ చాలా జాగ్రత్తగా అనలైజ్ చేద్దాం. ఫస్ట్ ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక మన అప్డేట్లోకి వెళ్తే రాజమౌళి గారు ఏం చెప్పారంటే, జనరల్గా ఆన్లైన్లో దీనికి సంబంధించిన పాసులు సేల్ చేస్తున్నారని, ఎవరైనా సరే ఈవెంట్కి హాజరవ్వచ్చని, ఇట్లా రకరకాల రూమర్స్ వస్తున్నాయని ఆయన వీడియోస్ చూశానని రాజమౌళి గారు అయితే చెప్పారు. కానీ అది కరెక్ట్ కాదు. ఫిజికల్గా ఏంటంటే ఎవరు కూడా ఫ్రీగా ఎంట్రీ అయితే లేదు, పాసులు అయితే ఎలౌ చేస్తున్నారు. ప్రతి ఒక్కరి దగ్గర పాస్ ఉంటేనే చెక్ చేసి లోపలికైతే పంపిస్తారంట. పాస్ లేకుండా లోపలికి ఎలవటం అయితే మాత్రం కుదరదు. అందులోనూ 18 సంవత్సరాల లోపు వాళ్ళకైతే అసలు ఎలవ లేదు. సీనియర్ సిటిజన్స్ కూడా ఎలవ్ అయితే లేదు. కమిషనర్ గారు అయితే గట్టిగా చెప్పారండి, ఈసారి ఎలాంటి సంఘటనలు జరిగినా సరే ఈవెంట్ అయితే ఆఫ్ చేస్తామని, ఈవెంట్ క్యాన్సిల్ చేస్తామని చాలా గట్టిగా ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చారంట. అయితే రాజమౌళి గారు ఏం చెప్పారంటే, దీనికి సంబంధించి కూడా మరొక అప్డేటు, ఎవరికైతే పాసులు ఎలా చేస్తారో ఆ పాసులు ఉన్న వాళ్ళకు మాత్రమే వాళ్ళు రావాలని చెప్పి, మధ్యాహ్నం 2 గంటల తరువాత ఆ పాసు స్కాన్ చేసి వాళ్ళనైతే లోపలికి పంపిస్తారని, ఎర్లీగా వచ్చిన వాళ్ళకి లోన కొంచెం కూర్చోవడానికి దానికి పార్కింగ్ కొంచెం వెసులుబాటు ఉంటుందని. అయితే ఇక్కడ ఎక్కడికి రావాలంటే డైరెక్ట్గా మన రామోజీ ఫిల్మ్ సిటీకి మెయిన్ ఎంట్రన్స్ కాకుండా రామోజీ ఫిల్మ్ సిటీకి వచ్చే ముందే లెఫ్ట్ సైడ్ అయితే ఒక దారి ఉంటుందంట. ఆ లోపలికి వస్తే దీనికి సంబంధించి ఈవెంట్ ప్రోగ్రామ్కి సంబంధించి ప్లేస్ అయితే కనిపిస్తుందంట. అక్కడ ఎవరెవరు ఎలా రావాలి ఏంటి అనేది ఎవరికైతే పాసులు జారీ చేస్తారో ఆ పాసుల్ని స్కాన్ చేస్తే దాంట్లో రూట్ మ్యాప్ అయితే వస్తుందంట, ఇన్స్ట్రక్షన్స్ ఎలాగ ఏంటి అనేది. అయితే ఎవరైనా సరే సెకండ్ పర్సన్ వాళ్ళు అలాగే చెప్తారు, వెళ్దాంలే అనుకొని మీరైతే అలా రావద్దు, వస్తే మీరు ఇబ్బంది పడతారు అని ఈ వీడియోలో అయితే మాత్రం రాజమౌళి గారు చాలా క్లియర్గా అయితే చెప్పారు.
ఎక్కడా కూడా గొడవలు జరగకుండా ఈవెంట్ని ప్రశాంతంగా కొనసాగిస్తే ఎవరికీ ఇబ్బంది లేకుండా ఉంటుందని, అలాగే మనం కూడా ఈ ఫంక్షన్ చాలా సాఫీగా జరుపుకోవచ్చని ఆయన అయితే చెప్పుకొచ్చారు. ఎందుకంటే రాజమౌళి గారు ఇంత క్లారిటీగా ఇంత గట్టిగా చెప్పడానికి కారణం ఇంతకుముందు జరిగిన సంఘటనలు, ఇంతకుముందు జరిగిన ఈవెంట్లు కొన్ని ఉదాహరణలు అనమాట. అవి బేస్ చేసుకొని అందులో కొంచెం ప్రాణ నష్టం, ఇలాగా తొక్కిసలాటలు జరగటం, ఇవన్నీ బేస్ చేసి ఆయన ఆలోచించి ఈ వీడియోని అయితే రిలీజ్ చేశారు ఆయన ఈరోజు ఇందాక. అయితే ఆయన చెప్పింది కూడా కరెక్టే. ఎందుకంటే పాసులు లేకుండా ఆల్మోస్ట్ అందరినీ గనక పంపించేస్తే ఏమవుతుందంటే లోపల ఉక్కిరి బిక్కిరి అయిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే తోపులాటలు జరగవచ్చు, జనాలు పట్టక ఉక్కిరి బిక్కిరి అయిపోయే అవకాశం అయితే ఉంటుంది. అదే వీళ్ళు ఇలా పాసులు రెడీ చేయడం వల్ల ఏమవుతుందంటే లిమిటెడ్గా అక్కడ ఒక 10,000 మందా, 20,000 మందా, లేదంటే కనుక 50,000 మందికా ఏంటనేది అక్కడ వాళ్ళు ఆల్రెడీ సెట్ చేస్తారు కాబట్టి ఎవరికి వాళ్ళకి అక్కడ వాళ్ళు నెంబరింగ్ సిస్టమ్ అనేది సెట్ చేస్తారు కాబట్టి వాళ్ళకి అక్కడ వాళ్ళ ప్లేస్లో వాళ్ళు కూర్చుంటారు. వెళ్ళలేని వాళ్ళకి ఆల్రెడీ జియోలో వాళ్ళు ఆల్రెడీ లైవ్ స్ట్రీమ్ అయితే ఇచ్చారు. రేపు 15వ తారీఖు రోజు అది ఆల్రెడీ లైవ్ స్ట్రీమ్ అయితే వస్తుంది, అందరూ దాంట్లో అయితే చూడొచ్చు. మేబీ అసలు అక్కడికి వెళ్ళటం కన్నా జనంలో ఇక్కడ ఉండి చూడటం కొంచెం ఉత్తమం టీవీలో. అయితే అక్కడికి వెళ్ళి చూస్తే చూసే ఫ్యాన్స్కి అదొక సరదాగా అయితే ఉంటుంది. సరదా అనేది సరదా వరకు కొంతవరకే ఉంటే అందరికీ చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎలాంటి గొడవలు జరగకుండా ప్రశాంతంగా ఈవెంట్ పూర్తయితే ఫంక్షన్ కూడా చాలా గ్రాండ్గా జరుపుకుంటారు. వచ్చే అతిథులకు కానీ వచ్చే వీళ్ళకి కానీ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి అన్నమాట. అందుకనే రాజమౌళి గారు చాలా క్లియర్గా వీడియో రిలీజ్ చేసి దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఎవరూ కూడా ఇబ్బంది పడకుండా ఉండాలని ఈ నిర్ణయం తీసుకున్నామని, ఎందుకంటే చాలామంది ఈ ఈవెంట్ కోసం ఎదురు చూస్తున్నారని చెప్పి వాళ్ళకి ధన్యవాదాలు కూడా చెప్పారు రాజమౌళి గారు. ఎందుకంటే ఆల్రెడీ చాలామంది ఈ ఈవెంట్ కోసం ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ ఒక 1 మంత్ బ్యాకే దీని గురించి ఒక క్లూ అయితే వచ్చింది. కానీ మేబీ అందరూ ఏమనుకున్నారంటే ప్రతి ఒక్కరికి ఎలా ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేశారు. కానీ ఈరోజు రాజమౌళి గారు ఇచ్చిన ఈ సర్ప్రైజ్తో కొంతమందికి నిరాశ అయితే కలగొచ్చు, కానీ ఇది ఒక మంచి విషయం అన్నమాట. ఎందుకంటే ఎక్కువ హడావుడి ఉండదు, ఎక్కువగా గొడవలు జరగకుండా ఉండే అవకాశాలు ఉంటాయి. పోలీసులు కూడా క్రౌడ్ని కంట్రోల్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇష్టం వచ్చినట్టు కనుక ప్రజలు వచ్చేస్తే పోలీసులు కూడా ఎక్కువ మందిని అదుపు చేయలేరు. దీనివల్ల ఏమవుతుందంటే ఆల్మోస్ట్ వీళ్ళ అభిమానులు వీళ్ళందరూ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా వీళ్ళకి ఇష్టమైన తారలు వస్తే ఇక జనాలు కేరింతలు ఇవన్నీ ఇంకా ఎగ్జైటింగ్ అయిపోయి ఈ తోపులాటలు జరిగే అవకాశం అయితే ఉంటుంది. అందుకని మేబీ ఇవన్నీ గుర్తుపెట్టుకునే రాజమౌళి గారు ఈ వీడియో అయితే రిలీజ్ చేశారు. కాబట్టి మహేష్ బాబు గారి అభిమానులు కానీ ప్రతి ఒక్కరు ఎవరైనా సరే ఆలోచించి వెళ్ళటం చాలా మంచిదన్నమాట. పాసులు లేకుండా ఎవరు ఇప్పుడు ఎక్కడెక్కడి నుంచి వచ్చేవాళ్ళు ఉంటారు దూరం నుంచి, కాబట్టి పాసులు లేకుండా అక్కడికి వెళ్దాంలే అనే ఆలోచనతో అయితే వెళ్ళకుండా ఉండడం మంచిదన్నమాట. వెళ్ళిన తర్వాత నిరాశతో వెనక్కి తిరిగి రావటం కన్నా ఇంట్లో ఉండి ఆ లైవ్ స్ట్రీమింగ్ చూడటం చాలా ఉత్తమం. ఇదండి ఈరోజు అప్డేట్. తిరిగి మళ్ళీ మనం ఈ ఈవెంట్ జరిగిన తర్వాత ఈ ఈవెంట్ గురించి కూడా మనం ఒక వీడియోలో మాట్లాడుకుందాం. ఎప్పట్లాగే మన ఛానల్ విజిట్ చేస్తున్న వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. తిరిగి మళ్ళీ రేపు మరొక అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు.